కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో జరగబోయే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి బొజ్జ రోషన్ విజయం సాధిస్తారని జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరు రామసుబ్బారెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉట్టి శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. జరగబోయే ఎన్నికల్లో బద్వేలు నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా మూడు ప్రధాన పార్టీల కలయికతో ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. పొత్తులో భాగంగా బద్వేలు టికెట్ బొజ్జ రోషన్ కేటాయించినందుకు బీజేపీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో తెలుగుదేశం మెజార్టీ సీట్లు సాధించి అధికారం ఏర్పాటు చేస్తుందని, కేంద్రంలో మోడీ ఆధ్వర్యంలో మరోమారు బీజేపీ అధికారం చేపడుతుందని వారన్నారు.
స్థానాలు కూడా అధిగమించడానికి దగ్గరలో ఉన్నాం. ఇది భారతీయ జనతా పార్టీ పట్ల ప్రతి యువకుడు ఆలోచించేటువంటి జీడిపి రేటు అద్భుతంగా పెంచుకుంటూ మనం ముందుకు పోతున్నాం. ఇది ఒక్కటే చాలండి మాకు, ఇంకా చాలా ఉన్నాయి ఇంకా చెప్పాలంటే. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మనము ఉచిత బియ్యం కరోనా టైంలో ఆహార భద్రత కోసం మన భారతీయ జనతా పార్టీ మంచి నిర్ణయం తీసుకునేది మోడీ గారు. ఇప్పుడు ఇచ్చిన కరోనా బియ్యం ఉచిత బియ్యం కాకుండా ఇదే కంటిన్యూగా 5 సంవత్సరాలు ఇచ్చేటువంటి మహాభాగ్యము. పేద బడుగు ఆకలి సావులు సావకూడదు, పేదోడు ఎప్పుడు కూడా అన్నాని కోసమై 10 మంది ఇళ్ళ కాడ పోయి ప్రాకులాడకూడదు అనేది భారతీయ జనతా పార్టీ ముఖ్య లక్ష్యం. ఇవన్నీ మనకు ఉన్నాయి, చాలా ఉన్నాయి. విశ్వకర్మ యోజన ఇప్పటికే చాలా మంది. తర్వాత ఒక 1 మినిట్. ఇప్పుడు మన భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి ఉట్టి శ్రీనివాసులు మీరు కొన్ని క్వశ్చన్లు దానికి సమాధానం. చివరి క్షణం వరకు పోలింగ్ బూత్ మే 13 ఉంది కదా, చివరి క్షణం వరకు కష్టపడి ప్రజలు చైతన్యవంతులు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలను ఏదైతే మనకు సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలను విశదీకరించి చెప్పి ప్రజలు మా వైపు తిప్పుకుంటామనే ధీమా మాకుంది. పార్టీలు కూడా కొంచెము భారతీయ జనతా పార్టీకి జనసేన పార్టీకి కొంచెం సంఖ్యాబలం తక్కువ ఉంది నియోజకవర్గంలో. ఇది మీకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ప్రధాన ఏదైతే జిల్లా జనరల్ సెక్రటరీలు, మండల పార్టీ అధ్యక్షులు, మండల బూత్ లెవెల్ కమిటీలు ఉన్నాయి, కానీ సంఖ్యాబలం తెలుగుదేశం కన్నా మాకు తక్కువే ఉంది ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో. కాకపోతే వారు కూడా మా మిత్రులే కదా, వాళ్ళు మేము అందరం కలిసి సూపర్గా మేము ప్రచారం చేసుకుంటూ పోతున్నాం. అందరికీ ఎక్కడ కూడా మాకు విభేదాలు కానీ ఎలాంటివి కూడా లేవు. ఇది చాలా సంతోషకరం. బద్వేలు నియోజకవర్గానికి శుభ పరిణామం.